ఇప్పుడున్న ఇశ్రాయేలు దేశమే. ఇప్పుడు ఏ దేశంలో అయితే యుద్ధం జరుగుతుందో, గాజా వాళ్ళు ఇశ్రాయేలీల మీద బాంబులు వేస్తున్నారు, ఇస్రాయేలీలు పాలస్తీనాలో ఆ గాజాలో ఉన్న హమాస్ వాళ్ళ మీద బాంబులు వేస్తున్నారు. ఆ ల్యాండ్లో ఒకప్పుడు అబ్రహాము ఉన్నాడు. అదే ల్యాండ్లో ఇస్రాయేలీలు ఆక్యుపై చేసుకోవటానికి వెళ్ళినప్పుడు అప్పుడు ఇప్పుడున్న ఫిలస్తీన్లు అరబ్స్ ఎవరు లేరు అక్కడ. అప్పుడు అరబ్ దేశస్తులు లేరు. అప్పుడు ఆ ల్యాండ్లో ఈ కనాను దేశానికి చెందిన ఉన్నత దేవుళ్ళు ఉన్నారు. వాళ్ళు అక్కడ నెఫీలీలు ఉన్నారు. వీళ్ళే మొదట అక్కడికి వెళ్ళటానికి భయపడినప్పుడు కాలేబు యెహోషువాలు భయపడొద్దు, మనం దాన్ని స్వాధీనపరుచుకుంటామని చెప్పారు వాళ్ళు. ఈ మాట బైబిల్లోనే కాదు, ఖురాన్లో కూడా ఉంది. ఖురాన్లో సూరా five verse twenty one twenty టూలో ఉంది. ఈ మాటలు ఉన్నాయి అక్కడ. ఆ ప్రామిస్ ల్యాండ్ అనేది ఇస్రాయేలీలకి ప్రామిస్ చేయబడిన ల్యాండ్. ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తున్న ఇశ్రాయేలు దేశం, ఇప్పుడు ఉన్న ఫిలస్తీన్లు, ఇప్పుడున్న పాలస్తీనా వాళ్ళు, వీళ్ళు ఫిలస్తీన్లు కాదు, వీళ్ళు పాలస్తీనా వాళ్ళు, అరబ్ కంట్రీస్. వీళ్ళు దేవుడు ఇస్రాయేలీలకి ఇచ్చిన ల్యాండ్ కోసం వీళ్ళు ఇప్పుడు ప్రయాసపడుతున్నారు, యుద్ధం చేస్తున్నారు. కానీ ఇస్రాయేలీలకి ఆ ల్యాండ్ ఈజీగా రాలా. ఇస్రాయేలీలకి ఆ ల్యాండ్ రావటానికి ఇస్రాయేలీలు పోరాడారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఇస్రాయేలీలకి మొదటి నుండి పోరాటం చేసే గుణం ఉంది, పోరాడాలి వాళ్ళు. దేవుడు వాళ్ళకి పోరాటం నేర్పించాడు. ఇప్పుడు ఇస్రాయేలీల్లో జరుగుతుంది ఏంటంటే, అబ్రహాము ఉన్న కాలం నుండి, ఇస్సాకు యాకోబు కాలం నుండి, మొట్టమొదట మోషేతో వచ్చిన ఇశ్రాయేలీల కాలం నుండి ఈ కాలం వరకు వాళ్ళ ఆ ల్యాండ్ని సంపూర్ణంగా, పూర్తిగా, నిత్యత్వంగా వాళ్ళు అనుభవించలే. రాజుల మొదటి గ్రంథం నాలుగో అధ్యాయం గనక మనం చదివితే, సొలొమోను కాలంలో, దావీదు కాలంలో, సొలొమోను కాలంలో ఇస్రాయేలీలు కొంత పీస్ అనుభవించారు, సమాధానం అనుభవించారు. ఆ ల్యాండ్లో ఇస్రాయేలీలు నెమ్మదిగా ఉండి, అమ్మ మా పంట మేము తినొచ్చు, మా ఇంట్లో మేము నివసించవచ్చు, మాకు చుట్టుపక్కల ఉన్న ఏ దేశాలతో ఇబ్బంది లేదు అని అనుకున్న కాలము ఒక దావీదు కాలము, ఇంకోటి సొలొమోను కాలం. ఈ రెండు ఈ ఇద్దరు రాజులు పరిపాలించినప్పుడు తప్ప అంతకుముందు వాళ్ళకి యుద్ధాలు జరిగినాయి. ఆ తర్వాత కూడా యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. దేవుని బిడ్డ, ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇశ్రాయేలీలకి దావీదు కాలంలో ఏం జరిగిందో, దావీదు కాలంలో ఎలాగైతే సమాధానం వచ్చిందో, సొలొమోను కాలంలో ఎలాగైతే సమాధానం వచ్చిందో, ఎగ్జాక్ట్గా అట్లాగే మీ అంత్య దినాల్లో ఇశ్రాయేలు దేశానికి సమాధానం రాబోతుంది. ఇస్రాయేలీలు కూడా సమాధానాన్ని అనుభవించబోతున్నారు. ఒక వచనం చదువుతాను చూడండి. రాజుల మొదటి గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవయో వచనం నుండి ఇరవై ఒకటవ వచనం వరకు. అయితే యూదావారును ఇశ్రాయేలు వారును సముద్రపు దరినున్న ఇసుక రేణువులంత విస్తార సమూహమై తినుచు త్రాగుచు సంబరపడుచు నుండిరి. ఇరవై ఒకటో వచనం, నది మొదలుకొని ఐగుప్తు సరిహద్దు వరకు ఈ మధ్యనున్న రాజ్యములన్నిటి మీదను ఫిలిష్తీయుల దేశమంతటి మీదను సొలొమోను ప్రభుత్వము చేసెను. ఆ జనులు పన్ను చెల్లించుచు సొలొమోను బ్రతికియున్న దినములన్నీ అతనికి సేవ చేయుచు వచ్చిరి అని రాయబడింది. అంటే అర్థం ఏంటంటే, సొలొమోను కాలంలో వాళ్ళు పీస్ను అనుభవించారు, వాళ్ళు సమాధానం అనుభవించారు. ఆ తర్వాత ఇప్పటి వరకు ఇస్రాయేలీలకి పీస్ లేదు, సమాధానం లేదు. దేవుని బిడ్డ, నేను మళ్ళీ చెప్తున్నాను, అబ్రహాముకి దేవుడు ఆ ల్యాండ్ ఇచ్చాడు. ఆ ల్యాండ్ని అబ్రహాము ద్వారా ఇస్సాక్కి వెళ్ళింది, ఇస్సాకు ద్వారా యాకోబుకి వెళ్ళింది, యాకోబు ద్వారా యాకోబు పన్నెండు మంది కుమారులకు ఇస్రాయేలీలకి వెళ్ళింది. ఆ ఇస్రాయేలీలు ఆ ల్యాండ్ని పొందుకోవటం కొరకు అది కనానీయులు ఉన్నత దేవుళ్ళతో పోరాడి ఆ ల్యాండ్ని వాళ్ళు పొందుకున్నారు. కానీ వాళ్ళ ల్యాండ్ని పొందుకునే కాలంలో వాళ్ళు యుద్ధాలు చేశారు, పోరాటాలు పోరాడారు. ఆ విధంగా చేసి సొలొమోను కాలం వచ్చేసరికి ఆ దేశాన్ని వాళ్ళు పీస్ఫుల్గా కొంతకాలం అనుభవించారు. ఆ తర్వాత సొలొమోను కాలం నుంచి ఇప్పటి వరకు, ఈ రోజు వరకే ఆ దేశంలో ఇస్రాయేలీలు ఎప్పుడు యుద్ధాలు ఫేస్ చేస్తూనే ఉన్నారు. కానీ అంత్య దినాలలో మన కాలంలో ఒక అద్భుతం జరగబోతుంది. మనం చూస్తూ ఉండగా అద్భుతం ఏంటంటే, ఇస్రాయేలీలు తమ సొంత దేశంలో పీస్ఫుల్గా నివసించబోతున్నారు. పీస్ఫుల్గా నివసించబోతున్నారు. ఎలా నివసించబోతున్నారు? నేను ఆ వచనం మళ్ళీ చదువుతున్నాను చూడండి. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం, పదకొండవ వచనం. నీవు దురాలోచన చేసి ఇట్లనుకొందువు, నేను ప్రాకారములు లేని గ్రామములు గల దేశము మీదకి పోయేదను. ఇశ్రాయేలు దేశం మీదకి రష్యా దేశము యుద్ధానికి రాబోతుంది.
సిరియా దేశము యుద్ధానికి రాబోతుంది, ఇరాన్ దేశము యుద్ధానికి రాబోతుంది, లెబనాన్ దేశము యుద్ధానికి రాబోతుంది, టర్కీ దేశము యుద్ధానికి రాబోతుంది. వాస్తవానికి ఈరోజు జరుగుతున్న యుద్ధంలో ఇశ్రాయేలు దేశము హమాస్ తీవ్రవాదుల మీద దాడి చేస్తూ ఉంటంటే, వాళ్ళని ఏరి పడేస్తూ ఉంటంటే, చుట్టుపక్కల ఉన్న ఈ దేశాలు రష్యా కానీ, టర్కీ కానీ, ఇరాన్ కానీ, సిరియా కానీ, ఈ దేశాలన్నీ ఇశ్రాయేలుకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాయి. ఈ దేశాలన్నీ ఇశ్రాయేలీల మీదకి యుద్ధం చేయటానికి రాబోతున్నాయి. అవి వచ్చే టయానికి ఇస్రాయేలీలు ఎలా నివసిస్తారు అని అంటే, ప్రాకారములు లేని గ్రామములు గల దేశముగా ఇల్లు మారాలి. ఇప్పుడు ఇస్రాయేలీలు ప్రాకారాలు కట్టుకోవాలి అని చూస్తున్నారు. ప్రాకారాలు ఎందుకు కట్టుకోవాలి అని అనుకుంటున్నారంటే, ఇశ్రాయేలు దేశానికి ఒక వైపున లెబనాన్ ఉంది, సిరియా ఉంది, వాళ్ళు ఈరోజు బాంబులు వేస్తున్నారు. ఇంకో వైపున ఈ గాజా ఉంది, వీళ్ళు బాంబులు వేస్తున్నారు. ఇంకో వైపున ఇరాన్ దేశం వీళ్ళ మీద దాడి చేయాలని చూస్తున్నారు. కానీ చివరి దినాల్లో ఈ యుద్ధాల వల్ల ఇస్రాయేలీలు భయపడతా భయపడతా గడుపుతున్నప్పుడు ఇస్రాయేలీలు ఒక పర్టికులర్ పాయింట్లో వీళ్ళకి సమాధానం వచ్చింది. ఈ యుద్ధం తర్వాత రావచ్చు, ఈ యుద్ధం అయిపోయిన కొద్ది దినాలకు రావచ్చు. అప్పుడు ఏమవుతుంది అంటే ఇస్రాయేలీలు సొలొమోను కాలంలో ఎలాగైతే పీస్ఫుల్గా జీవించారో అలా పీస్ఫుల్గా జీవించబోతున్నారు. తర్వాత మాట చదువుతున్నాను చూడండి, యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనంలో, ప్రాకారములను అడ్డుగడలను గౌనులను లేని దేశము మీదకి పోయేదను, నిమ్మళముగానో నిర్భయముగానో నివసించు వారి మీదకి పోయేదను అని రాయబడింది. ఇస్రాయేలీలు ఇప్పుడు యుద్ధాన్ని చూస్తున్నారు. ఈ యుద్ధం అయిపోయింది. ఈ యుద్ధం అయిపోయిన తర్వాత ఇస్రాయేలీలు నిమ్మళంగా ఉంటారు, నెమ్మదిగా ఉంటారు, నిర్భయముగా ఉంటారు. ఇప్పుడు ఇస్రాయేలీలు భయం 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 గడుపుతున్నారు. సిరియా వచ్చి బాంబులేస్తుంది, గాజా వాళ్ళు బాంబులేస్తున్నారు, లెబనాన్ వాళ్ళు బాంబులేస్తున్నారు, ఇరాన్ దేశము వీళ్ళ మీద బాంబులు వేయటానికి చుట్టుపక్కల ఉన్న అరబ్ దేశాలను ప్రేరేపిస్తూ ఉంది. అందుకని ఇస్రాయేలీలు భయపడతా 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 గడుపుతున్నారు. ఇప్పుడు ఈ భయం పోవాలి. అంత్యదినంలో ఏం జరుగుతుంది అని అంటే ఇస్రాయేలీలకి నిర్భయంగా నివసించాలి, నిమ్మలంగా నివసించాలి. వాళ్ళ చుట్టూ ప్రాకారాలు ఉండకూడదు. చుట్టుపక్కల ఉన్న అన్ని దేశాలతోటి వాళ్ళకి సమాధానం రావాలి.
సమాధానం వచ్చిన తర్వాత అప్పుడు ఒక యుద్ధం జరిగిద్ది. ఆ యుద్ధం జరిగిన తర్వాత సంఘం ఎత్తబడింది. దేవుని బిడ్డ, మనము ఆఖరి దినాల్లోకి వచ్చేసాం, చివరి దినాల్లోకి వచ్చేసాం. ఈ యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో రాయబడిన యుద్ధం గురించి మనము చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం తెలుసుకోవాలి. ఈ యుద్ధము ఇంకా ప్రారంభం కాలేదు. ఈ యుద్ధము ఎప్పుడు జరిగిద్ది అని అంటే, ఇస్రాయేలీలు నిర్భయంగా ఉంటారు, నిమ్మళంగా ఉంటారు. వాళ్ళు చుట్టుపక్కల ఉన్న అన్ని దేశాలతో సమాధానం వచ్చింది. వచ్చినప్పుడు Russia, Turkey, Syria, Iran, Ethiopia, Libya, అలాగే దాని చుట్టుపక్కల ఉన్న దేశాలు, కొన్ని అన్ని దేశాలు, ఇవన్నీ కలిసి ఇశ్రాయేలు దేశం మీదకి మరలా యుద్ధానికి వస్తాయి. మరి ఇప్పుడు జరిగే యుద్ధం దేనికి సాదృశ్యం? ఇప్పుడు జరిగే యుద్ధము బహుశా ఇప్పుడు ఆ పీస్లోకి నడిపించడానికి, ఈ యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో రాయబడిన ఆ సమాధానంలోకి నడిపించడానికి ఆ యుద్ధం జరుగుతుంది.